మన్యం రామారావుపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. మన్యం రామారావుపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. మన్యం రామారావుపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. మన్యం రామారావుకి రక్షణ కల్పించాలి. మన్యం రామారావు కుటుంబానికి రక్షణ కల్పించాలి. మన్యం రామారావు కుటుంబానికి రక్షణ కల్పించాలి. మన్యం రామారావుకి రక్షణ కల్పించాలి. మన్యం రామారావుకి రక్షణ కల్పించాలి. జర్నలిస్టులకి రక్షణ కల్పించాలి. విలేకరులకి రక్షణ కల్పించాలి. ఆ జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! రామారావుకి రక్షణ! ప్రజాశక్తి రామారావుకి రక్షణ! రామారావుపై దాడి చేసిన వారిని వెంటనే! మన్యం రామారావుపై దాడి చేసిన వారిని వెంటనే! జర్నలిస్టులకి రక్షణ! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే! సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే! సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే! ప్రభుత్వానికి, ప్రజలకి మధ్య వారధులుగా ఉండే ఒక మహత్తరమైన వ్యక్తులు. అలాంటి వ్యక్తులపైన ఈరోజు వారికి రక్షణ రాకుండా విపరీతమైన దాడులు చేస్తున్నారు. ఈ పాలకులు కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాజకీయ పార్టీలు కూడా మేము జర్నలిస్టుల యూనియన్ తరఫున మేము చెప్పదలుచుకుంది ఏమంటే, మీరు చేసే కార్యక్రమాలు, మీరు చేసే చిన్న చితక కార్యక్రమాలు, మంచి కార్యక్రమం కానీ చెడ్డ కార్యక్రమం కానీ ఒక హైలైట్గా రాసి మిమ్మల్ని ఎక్స్పోజ్ చేసి మీరు ప్రజలకి, ప్రపంచానికి, సమాజానికి పరిచయం చేసే వ్యక్తులు మేము. మీరు చేసే కార్యక్రమాలు చిన్న కార్యక్రమం చేస్తే పెద్దగా భూతద్దంలో పెట్టి మళ్ళీ దానికి కల్పితం చేసి వార్తలు రాసి ప్రజలకు చెప్తే ఈరోజు మాకు పైన దాడులు చేస్తారా? మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈ రాజకీయ నాయకులు దాడులను వెంటనే అరికట్టాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు ఆదేశాలు, జర్నలిస్టులు దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి సుప్రీంకోర్టు గైడెన్స్ ఉన్నది కాబట్టి వెంటనే సుప్రీంకోర్టు గైడెన్స్ని అమలు పరిచే విధంగా, అదేవిధంగా మన్యము రామారావుకి రక్షణ కల్పించాలి. మన్యము రామారావుపై దాడి చేసిన వేణుగోపాల్ నాయుడుపై వెంటనే కేసు కట్టి అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రోజు రోజుకి దాడులని నివారించాలి. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ జర్నలిస్టులు చట్టాలను పటిష్టం చేసి రక్షణ కల్పించి పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సింది ప్రభుత్వాలు కాబట్టి ఈ ప్రభుత్వ పాలకులే ఈరోజు దాడులు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని ఖచ్చితంగా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి. లేకపోతే విధంగా వేణుగోపాల్ నాయుడిని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.